sriramanavami నాడు భద్రాచలం వెళ్ళే అదృష్టం లేకపోయినా మా ఇంటి దగ్గర ఉన్న ఆ రాముల వారిని దర్శనం చేసుకుని వద్దాం రండి. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ రాములవారి కళ్యాణం ఎంతమంది చూసారో కమెంట్ చేయండి. నేను మా అమ్మ కలిసి మన వైజాగ్ కెప్టెన్ రామారావు జంక్షన్ దగ్గర ఉన్న శ్రీ రాములవారి టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి. కొద్దిగా లేవడం లేట్ అయింది. సో ఆ రాములవారిని దర్శనం చేసుకుని అక్షింతలు తల మీద వేసుకుని నేనైతే మళ్ళీ మా ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. అదేవిధంగా అక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆ తర్వాత మన జెండా చెట్టు అచ్చమ్మపేట లక్ష్మీదేవిపేటకి బలమైన శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని అక్కడ ఉన్న ప్రసాదాన్ని మేమైతే భుజించామండి. ఈ చుట్టుపక్కల ఉన్న భూపేష్ నగరం, కొబ్బరితోట, అదేవిధంగా గాంధీనగర్ ఏకైక ఆంజనేయ స్వామి వారి దేవాలయం అండి ఇది. ప్రతి సంవత్సరం ఇక్కడ భోజనాలు అయితే పెడతారండి. ఆలయం లొకేషన్ వచ్చేసరికి పోడార రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మీకు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. స్వామివారి ఆశీస్సులు ఉంటే నెక్స్ట్ ఇయర్ లోపు భద్రాచలం వెళ్ళి వద్దాం. మీ sriramanavami ఎలా జరుపుతున్నారో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కొట్టండి. Thank you.